వైసీపీ హయాంలో గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం లేని దయనీయ పరిస్థితులున్నాయని, తాను ఎంపీగా గెలిచి వైసీపీ రాక్షస పాలనకు చరమగీతం పాడతానన్నారు అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి kothapalli Geetha. ఈ రోజు సాలూరు నియోజకవర్గంలో పర్యటించి సాలూరు మాజీ ఎమ్మెల్యే ఆర్పీ బంజ్దేవ్ నివాసానికి వెళ్లారు. తనకు గిరిజన వాసులు పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం గంజాయి mafia, mining mafia, liquor మాఫియాలతో మగ్గిపోతోందని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, రాబోయే ఎన్నికల్లో వచ్చేది ఎన్డీఏ కూటమి అని ధీమాను వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక రాక్షస పాలన జరుగుతుంది. అలాగే మనం కొన్ని నాళ్ళ క్రితమే ఎన్డీఏ కూటమిలో టీడీపీ జాయిన్ అవడం జరిగింది. అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈరోజు ఏర్పడి ఒక త్రివేణి సంగమంలా గంగా, యమున, సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంగమంలా ఈ రోజు క్యాడరు, ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి, అలాగే జోడెద్దుల సంక్షేమం, అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి.